ఈరోజు నిన్న మన ఓజీ సినిమా రిలీజ్ అయింది పవన్ కళ్యాణ్ గారిది. మనం చూస్తున్నాం ఈరోజు ఒక ప్రభంజనంగా, ఒక అసలు మన ఆంధ్ర రాష్ట్రమే కాకుండా తెలంగాణ, ఇండియా మొత్తం హిందీలో కూడా మూవీ రిలీజ్ అయ్యి అఖండమైన విజయంతో ముందుకు దూసుకెళ్తుంది. మనం ఈరోజు చూసుకుంటే టికెట్లు దొరకలేని పరిస్థితి. అలానే సినిమాకి ముందు రోజు మనం చూసుకుంటే 1,00,000 రూపాయలు పెట్టి టికెట్లు కొనడం, అలానే ఒక చరిత్ర, ఒక సినిమా టికెట్లని ఇంత భారీ రేట్లలో ఎందుకు కొన్నారంటే మనందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. 1,00,000 రూపాయలు పెట్టి కొన్నారు, ఎందుకు కొన్నారంటే అది ప్రజా సమస్యలకి, ప్రజా సేవ కొరకు ఆ 1,00,000 రూపాయలు టికెట్లు పెట్టి కొన్న వాళ్ళందరూ దాన్ని ఉపయోగిస్తున్నారు. అంతేగాని దీంట్లో వేరే ఉద్దేశం లేదు. అలానే నిన్న జరిగిన ఒక సమావేశంలో మాజీ ఎమ్మెల్యే గారు వాళ్ళు రాజకీయంగా మాట్లాడుకుంటే ఎవరికేం ప్రాబ్లం లేదు, ఆయన రాజకీయంగా మాట్లాడాల్సింది పోయి ఆయన ఇన్ని రోజుల నుంచి అసలు కావాలో లేకుండా నేను ఎవరికి భయపడను, నేను ఎవరికి తలవగ్గను, నాకు భయం లేదు అది ఇది అని చెప్పి 25 డేస్ మీరు కావల్లో లేకుండా, ఈవెన్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి రోజు కూడా మీరు కావల్లో లేకుండా ఈరోజు మీరు కావలికి వచ్చారు. ఓకే, మీరు వచ్చినప్పుడు మీరు ఇంతకాలం దూరంగా ఉన్నారు కాబట్టి మీరు ఫ్యామిలీతో మీరు సంబరాలు చేసుకోండి, హ్యాపీగా ఉండండి, మీ పార్టీ నాయకులతోటి మీరు సంబరాలు చేసుకోండి, మాకేం ఇబ్బంది లేదు, దానికి మాకు సంబంధం కూడా లేదు. ఈరోజు మీరు వచ్చి పవన్ కళ్యాణ్ గారి సినిమాల గురించి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు సార్. ఎందుకు చెప్తున్నామంటే మేము ఒకటే చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు రాజకీయంగా మాట్లాడమైతే రాజకీయంగా మాట్లాడండి, దానికి ఇచ్చేవాళ్ళు సమాధానం ఇస్తారు. మీరు మాట్లాడింది ఏంది? సినిమా గురించి. పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమా ఫ్లాప్ అని మీకు ఎలా తెలుసు? సినిమా వచ్చింది నిన్న మార్నింగ్, మీరు ప్రెస్ మీట్ పెట్టిన కూడా నిన్న మార్నింగే, మీరే డిసైడ్ చేసేస్తారా సినిమా ఫ్లాప్ హిట్ అనేది? మీకు అసలు ఏం తెలుసు? ఈరోజు మీరు చూసుకుంటే ఒక సునామీ, మీరు సుజిత్ డైరెక్షన్ బాగలేదన్నారు, మీరు ఒక యువకుణ్ణి కించపరిచినట్టే లెక్క, గుర్తుపెట్టుకోండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అనుకుంటే రాజమౌళి కూడా ఒకటే మాట అన్నారు, పవన్ కళ్యాణ్ గారు డేట్స్ ఇస్తే నేను సినిమాలు తీస్తానన్నారు. అలా కాకుండా ఒక యూత్ని, కొత్తగా వచ్చిన డైరెక్టర్ని ఎంకరేజ్ చేస్తుంటే ఆ డైరెక్షన్ బాగలేదు. ఒక పౌరుడు, అతను పవన్ కళ్యాణ్ అభిమాని, ఒక యూత్ని పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఎంకరేజ్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు చేసే ప్రతి సినిమాలో అతను వచ్చిన డబ్బులతోటి సొంత ఎందుకు చేస్తున్నాడో మీకు తెలుసా? ఈ రోజు మనం చూసుకుంటే పెహలగాం ఉగ్రవాదుల దాడులు చనిపోయిన వాళ్ళు కోటి రూపాయలు ఇచ్చారు సార్ మన కావలి ప్రజల నుంచి. మీకేం తెలుసు మీరు అలా మాట్లాడుతున్నారు? అలానే చూసుకుంటే సైనికులకి కోటి రూపాయలు విరాళం ఇచ్చారు. కౌలు రైతులకి ఎమ్మెల్యే అదే మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం కాకముందే కొన్ని వందల కోట్ల రూపాయలు పేదల కోసం ఖర్చు పెట్టారు. పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేసేది తను ఎంజాయ్ చేయడం కోసం కాదు, ప్రజలకి సహాయం చేయాలంటే తన సొంత నిధులతోటి సహాయం చేస్తున్నాడు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, హరిహర వీరమల్లు పోయింది, ఓజీ పోయింది, మీకెందుకు సార్ సినిమా రివ్యూలు? మేమన్నా మిమ్మల్ని అడిగామా? మీరు ఇన్ని రోజులు డైరెక్షన్ బాగాలేదన్నారు, మీరు ఏ డైరెక్షన్లో వెళ్ళారు? మీరు ఈ 25 డేస్ ఏ డైరెక్షన్లో ఎక్కడ పోయి దాంకున్నారు? ఇవన్నీ మేము కూడా మాట్లాడతాం. సో దయచేసి మీరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ జోలికి రావద్దు. ఇదే మేము సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నాం.
వెంకట సుబ్బయ్యలు, పలువురు జన సైనికులు హాజరయ్యారు.
ప్రకృతి పులకించే హరితవనంతో, రమణీయమైన శోభతో నెల్లూరులోని అన్ని అవసరాలకు అత్యంత చేరువలో మంచి కనెక్టివిటీ కలిగి మనసును పరవశింపచేసే అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో ఓపెన్ ప్లాట్లు సేల్స్ ప్రారంభ ఆఫర్లు ఇస్తున్నాం. వరాహ వెంచర్స్ వారి ప్రతిష్టాత్మకమైన Parnika Elegance gated community layout Nellore Narukuru సెంటర్లో ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన లేఅవుట్ ను మా లేఅవుట్ గా మీరు పూర్తిగా సంతృప్తి పడేలా అత్యున్నత ప్రమాణాలతో రూపుదిద్దుకుంటుంది. లేఅవుట్ లో ప్లాట్లు సేల్స్ అయిన తర్వాత కూడా గేటెడ్ కమ్యూనిటీ నిర్వహణ బాధ్యతలు కూడా కొనసాగిస్తాం. Atmakur bus stand, railway station, Nawabpet, Stone House Peta, పప్పుల వీధి, children's park road, shopping malls, market, ప్రముఖ హాస్పిటల్స్, విద్యా సంస్థలు, చెన్నై కలకత్తా జాతీయ రహదారులకు దగ్గరలో ఉన్న లేఅవుట్. వాకింగ్ ట్రాక్లు, ఫుట్పాత్, పార్కులు, club house, underground drainage, underground electricity, స్వచ్ఛమైన త్రాగునీరు, భూగర్భ జలాలు, సెక్యూరిటీ వసతులు ఉండే లేఅవుట్. ఇళ్లు, విల్లాలు, డూప్లెక్స్ నిర్మించి రెడీ టు లివింగ్ కు సిద్ధం చేసి ఇస్తాము. వివరాలకు 9154243015, 9390401954 ఈ నంబర్లను సంప్రదించగలరు.